Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్ చూద్దాం. తిరుపతి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన గోవిందరాజస్వామి. అంగరంగ వైభవంగా చెన్నకేశవ స్వామి ఉప్పలమ్మ తల్లి తిరునాళ మహోత్సవం. వారం రోజుల్లో పెళ్లి, ఇంతలో విషాదం, పెళ్లి కొడుకుతో సహా ఆరుగురి మృతి. వృద్ధాశ్రమంలో ఘనంగా శైలజా చరణ్ రెడ్డి జన్మదిన వేడుకలు. మళ్లీ మామూళ్ల రాజ్యం మొదలైంది. డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితి లేదంటున్న ఈటల రాజేందర్. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన గోవిందరాజస్వామి.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రంపల్లి పంచాయతీ పరిధిలో తమ్మిలేరు రిజర్వాయర్ వద్ద ఉప్పలమ్మ తల్లి గుళ్ళ వద్ద పూజారి అంజనరావు అధ్యక్షతన శ్రీ చెన్నకేశవ స్వామి ఉప్పలమ్మ తల్లి తిరునాళ మహోత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. పెద్ద ఎత్తున చెన్నరాయణ సేవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అంజనరావు మాట్లాడుతూ యావన్మాది భక్తులు వచ్చి ఈ తిరునాళ మహోత్సవాల్లో పాల్గొని చెన్నకేశవ స్వామి ఉప్పలమ్మ తల్లిని దర్శించుకొని దీవెనలు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పూజారి అంజనరావు, పల్నాటి ఆచారం శ్రీనుబాబు, మంకొల్లు చీపు చంటి, చిన్నబాబు సూరంపాలెం, రాములు సూరంపాలెం, వీర్ల బ్రహ్మం, గంగుల నాగరాజు, గూడూరి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల్లో పెళ్లి, ఇంతలో విషాదం. పెళ్లి కొడుకుతో సహా ఆరుగురి మృతి. అనంతపురం జిల్లా రాణినగర్కు చెందిన ఆలీ సాహెబ్ తన కుమారుడు ఫిరోజ్ పెళ్లి ఈ నెల 27, 28న నిశ్చయమైంది. కుటుంబంలో మొత్తం 8 మంది అనంతపురం నుంచి హైదరాబాద్కు పెళ్లి దుస్తులు కొనుగోలు చేయడానికి వెళ్లి తిరిగి వస్తుండగా గుత్తి సమీపంలో లారీని కారు ఢీకొట్టడంతో కారు నుజ్జునుజ్జయింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా గుత్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో ముగ్గురు మృతి చెందారు. ఇద్దరు గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మృతులు పెళ్లి కుమారుడు ఫిరోజ్, ఆయన తండ్రి అలీ సాహెబ్, ఇద్దరు చిన్నారులు ఆహిల్, అయాన్, రెహానా, జూహిదా మృతి చెందారు. డ్రైవర్ నిద్ర మత్తు కారణంగానే ఈ సంఘటన జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
దేవుడి ఆశీస్సులతో ఆత్మీయులందరి మధ్యన చరణ్ రెడ్డి స్వగృహం నందు శైలజ చరణ్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా కాణిపాక వినాయకుడి దర్శనం చేసుకుని ఆ తర్వాత వేద పండితుల ఆశీర్వచనంతో మొదలైన పండుగ బంధుమిత్రులు, ఆత్మీయుల మధ్య, అనాథ వృద్ధుల మధ్య వృద్ధాశ్రమంలో చరణ్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శైలజారెడ్డి మాట్లాడుతూ అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో జరుపుకోవడం అంటే తనకెంతో ఇష్టమని, ఎవరూ లేని వారికి నేనున్నానంటూ ధైర్యం ఇవ్వడం సంతోషాన్ని కలిగిస్తుందని ఆమె అన్నారు. ప్రతి ఏటా పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, పుట్టినరోజులు కానీ ఇలా జరుపుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తామని ఆమె తెలిపారు. మాధవ సేవయే మానవ సేవయని నమ్ముతాము కాబట్టే అనాథలతో తమ సంతోషాన్ని పంచుకుంటామని ఆమె తెలిపారు.
కేక్ కోసినట్లే, కష్టం కోసినట్టుంది.
అదే కదా, కస కస కాదు, కస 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 కొంచెం కొంచెం. నాన్ వెజ్ తినరు కదా. ఓకే, దొరికింది ఛాన్స్. లడ్డు పెట్టండి, సంతోషం.
ఇప్పుడు తెచ్చాను నీకు.
అంతే, ఎట్లానే కొట్లాడుతుంది. కుమారి బాగా అదిరిపోవాలి. తిను అందుకోసం. లడ్డు పెట్టు.
ఎవడో దగ్గర పోయి చేయి చాచుకున్నా.
కొంచెం ఊరికట్లా.
మా బాస్ బాధ, మా బాస్. ఆయన
కేక్ కింద పెట్టి.
కొంచెం బిడ్డలో నూనె పెట్టించుకో.
జీడిపప్పు పెడతాను లోకేష్.
Cover cover.
విరామ.
చాలు.
ఇదే అక్కడ పెట్టాలంటావా? తీయండి ఫోటోలు.
Okay, very good.
కొద్దిగా జరుక.
మీరు తీసుకోండి, ప్లీజ్. తీసుకో ఇదే. వీడియో చేస్తున్నావా? మొత్తం కవర్ అవుతుందా? ఫ్యాన్ ఎందుకు? ఫ్యాన్ కింద కొద్దిగా.
పోతుంది పోనీ.
రా సతీష్.
రా సతీష్. శీను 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 రా ఇటుకు రా, రా ఇటుకు రా.
కిట్టు బాగా ఫోటో. మళ్ళీ ఇంకొకసారి పిలవంటే నాకు సిగ్గుగా ఉంటుంది.
సరేనా మదన్ కనిపిలా కనిపిలా ఓకేనా?
మదన్ ఇట్లా రండి, కనిపిస్తలేరంట. ప్రసాద్ రా. నువ్వేంది ఆడాడబోతా ఉన్నావు? రా రా.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువుదీరి దాదాపు 6 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన హామీల మీద ఎక్కడా మాట లేదు, అమలుకు సంబంధించిన కార్యాచరణ కూడా లేదని, ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఓట్లు వేయరేమో అన్న భయంతో దేవుళ్ల మీద ప్రమాణం చేసి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారని ప్రగల్భాలు పలికారు తప్ప దాన్ని అమలు చేయాల్సిన విశ్వాసం కనిపిస్తలేదని అన్నారు. మహిళలకు 2500, కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం, చదువుకునే ఆడపిల్లకు స్కూటీలు, 4000 రూపాయల పెన్షన్ ఏది అమలు కాకపోగా చివరికి మళ్లీ కరెంటు కోతలు మొదలయ్యాయి. రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయిందని, రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి 50 నుండి 70 రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాదనే దుస్థితి దాపరించిందన్నారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎన్నిక జరగబోతుందని, ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరు మనవాడు, ఎవరు మందివాడు, ఎవరు ప్రశ్నించుకోగలరో, ఎవరు మన సమస్యలపై మాట్లాడగలరో ఆలోచించి విజ్ఞులుగా, మేధావులుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కోరుతున్నానన్నారు.
దాన్ని అమలు చేస్తున్న విశ్వాసం ఇవాళ ప్రజలకు కలుగుతుంది. 2500 రూపాయలు మహిళలకు ఇస్తానని బుద్ధి లేదు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అది లేదు. ఇలా చదువుకునేటువంటి ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, అది లేదు. 2000 రూపాయల పెన్షన్ ఏం కర్మ, 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది లేదు. ఇవాళ 2 లక్షల రూపాయల రుణమాఫీ అది లేదు. ఏది అమలు కాకపోగా చివరికి మళ్ళీ కరెంటు కోతలు మొదలైనాయి. మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో ఎండిపోయిన పంటలు, కాలిపోతున్న మోటార్లు, మళ్ళీ పేలిపోతున్నటువంటి ట్రాన్స్ఫార్మర్లు మొదలైనవి. ఇవాళ హైదరాబాద్ నగరంలో భయకంపితులైపోతున్నారు వ్యాపారవేత్తలు. ఇవాళ బిల్డర్స్, రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి 50 రూపాయలు 75 రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాని దుస్థితి దాపురించింది. మళ్ళీ మామూలు రాజ్యం నెల నెల ఇవాళ అధికారులకు డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితి అని చెప్పి ఇలా వాపోతా ఉన్నారు. 6 నెలలు అవుతుంది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆయన చేతిలో ఉంది.
కొత్త పర్మిషన్ లేవు. పాత గవర్నమెంట్ ఇచ్చే పర్మిషన్లు ఎవరైతే పొందిందో వాళ్ళని పిలిపించుకొని గత ప్రభుత్వంలోనూ ఎన్ని డబ్బులు లంచం ఇచ్చినావు, ఎన్ని డబ్బులు చెల్లించుకొని నువ్వు పర్మిషన్ తెచ్చుకున్నావు, మళ్ళీ అంతే మొత్తం డబ్బులు మాకు కూడా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితి వచ్చింది. వాళ్ళు భయకంపితులను చేసి బెదిరించి డబ్బులు తీసుకునే పరిస్థితి చూస్తూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్వయంగా ప్రధానమంత్రి గారు అతి తక్కువ కాలంలోనే అతి ఎక్కువ కరప్షన్కు పాల్పడ్డ ముఖ్యమంత్రి, అతి ఎక్కువ కరప్షన్కు పాల్పడ్డ ప్రభుత్వం అని చెప్పి ఇవాళ స్వయంగా దేశ ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే, ఈ దేశ హోంమంత్రి గారే స్వయంగా వచ్చి డబుల్ ఆర్ ట్యాక్స్ అని చెప్పి వసూలు చేసే పరిస్థితి, వసూలు చేస్తున్నారని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం, ఎంత లంచగొండి ప్రభుత్వం, ఎంత వేధింపులకు పాల్పడుతున్న ప్రభుత్వం, ఎంత ఇలా అభివృద్ధి నిరోధకంగా పనిచేస్తున్న ప్రభుత్వమో ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ 3 జిల్లాలు నల్లగొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరు మనవాడు, ఎవరు మందివాడు, ఎవడు రేపు ప్రశ్నించగలడు, ఎవరు రేపు పిల్లెక్క కూర్చోగలడు, ఎవరు మన సమస్యలు మాట్లాడగలరు, ఎవరు మన సమస్యల పట్ల మౌనంగా ఉండగలరు ఆలోచన చేసి విజ్ఞులుగా, మేధావులుగా, అవగాహన పరులుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ నల్లగొండ జిల్లాలో అనేక కార్యక్రమాలు పాల్గొంటా ఉన్నాం. రేపు ఎల్లుండి వరంగల్, ఖమ్మం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పాల్గొంటాం. తప్పకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకున్న అండంతా కూడా యువకుల అండ కాబట్టి, మేధావుల అండ కాబట్టి, చదువుకున్న అండ కాబట్టి ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో 100కి 100% భారతీయ జనతా పార్టీ గెలుస్తామని విశ్వాసం ఉంది.